Hi friends, welcome to my channel Srinu C H traveller. Friends, ఈ వీడియోలో మీకు షిరిడిలో రూమ్స్ ఎక్కడ తీసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అంతకుముందు వీడియో భీమవరం నుండి నాగర్సోల్ ట్రైన్ జర్నీ ఎలా జరిగింది అనేది వీడియో తీసి తీసి అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను నాగర్సోల్ నుండి Shirdi వెళ్ళడానికి షేర్ ఆటోలో నూట యాభై రూపాయలు మాట్లాడుకున్నాం ఫ్రెండ్స్. అక్కడి నుండి మన మమ్మల్ని సాయి అక్కడి నుండి షిరిడికి తీసుకెళ్ళాడు ఫ్రెండ్స్. షిరిడిలో సాయి భక్తి నివాస్ ఆశ్రమంలో దింపే డ్రాప్ చేసాడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, షిరిడిలో భోజనాలు ఎక్కడా బాగోవు ఫ్రెండ్స్. బయట హోటళ్ళు ఆంధ్ర హోటల్ ఆంధ్ర భోజనాలు అంటారు కానీ పెద్దగా ఇంట్రెస్ట్గా ఉండవు, రుచిగా ఉండవు, అన్ని చప్ప చప్పగా ఉంటాయి ఫ్రెండ్స్. దేవస్థానం భోజనాలు మాత్రం చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. బయట భోజనాల కన్నా దేవస్థాన భోజనాలే బాగుంటాయి ఫ్రెండ్స్. సాయిబాబా టెంపుల్ మెయిన్ రోడ్ లోనే ఉంటుంది ఫ్రెండ్స్. మెయిన్ రోడ్ నుండి బస్ స్టాండ్ వరకు ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. బస్ స్టాండ్ నుండి ఆశ్రమం ఒక కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్. మనం మేమున్న ఆశ్రమం మాత్రం సాయి భక్తి నివాస్ ఆశ్రమం ఫ్రెండ్స్. సాయి భక్తి నివాస్ ఆశ్రమం ఫ్రెండ్స్. ఇది దేవాలయం ఫ్రెండ్స్, మెయిన్ రోడ్ లోనే ఉంటుంది. ఇక్కడ నుండి ముందు బస్ స్టాండ్ వస్తుంది ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో, తర్వాత కిలోమీటర్ దూరంలో ఆశ్రమం వస్తుంది ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ బస్ స్టాండ్, షిరిడిలో ఉన్న బస్ స్టాండ్ ఫ్రెండ్స్. ఎప్పుడైనా Shirdi వస్తే కనుక సింగిల్గా రాకండి, ఫ్రెండ్స్ తోటి మినిమం ఇద్దరన్నా ఉండాలి. ఇద్దరు ఉంటేనే కానీ Rooms ఇస్తారు, లేదంటే లాకర్ తీసుకుని బయట లోపల హాల్ ఉంటుంది, హాల్లో స్టే చేయాలి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఆశ్రమం, శ్రీ సాయి భక్తి నివాస్ ఆశ్రమం.
Friends bus free bus friends ఇది. అంటే ఆ దేవాలయానికి మూడు ఆశ్రమాలు ఉన్నాయి. మూడు ఆశ్రమాలకి ఒక కిలోమీటర్న్నర దూరంలో ఉంటాయి కదా ఫ్రెండ్స్ ఆశ్రమంలో. ఈ ఫ్రీ బస్సు మీద దేవాలయానికి దర్శించుకోవడానికి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. మూడు ఆశ్రమాల్లో ఈ బస్సు తిరుగుతుంది. మీ ప్రతి ప్రతి మూడు నిమిషాలకి ఈ బస్సు ఆశ్రమాలకి వస్తుంది ఫ్రెండ్స్. ప్రతి ఆశ్రమం మూడు ఆశ్రమంలోకి బస్సు ఫ్రీ బస్సు వస్తుంది ఫ్రెండ్స్. ఆ బస్ స్టాండ్ ఇదే. నేను నేనున్న ఆశ్రమంలో బస్ స్టాండ్ బస్ స్టాప్ ఇదే ఫ్రెండ్స్. బస్ స్టాప్ వెనక సైడ్ ఉంటుంది క్యాంటీన్ అండి. అక్కడ టిఫిన్ టిఫిన్ can tiffin ఇస్తారు ఫ్రెండ్స్. టిఫిన్స్ ఒక ఒక ప్యాకెట్ వచ్చి ఫైవ్ రూపీస్. అందులో మూడు పూరీలు ఉంటాయి. ఆ మూడు పూరీలు, ఒక కర్రీ, స్వీట్ స్వీట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టిఫిన్ వచ్చి ఫైవ్ రూపీస్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బయట టిఫిన్ తిన్నామంటే మినిమం సెవెంటీ రూపీస్. సో ఇడ్లీ అయినా చపాతీ అయినా మినపట్టు అయినా ఏదైనా సెవెంటీ రూపీస్ తీసుకుంటున్నారు ఫ్రెండ్స్ బయట టిఫిన్ సెక్షన్. ఇక్కడ ఆ ఆశ్రమం దేవస్థానం టిఫిన్ మాత్రం ఫైవ్ రూపీస్, అందులో స్వీట్ కూడా వేస్తారు ఫ్రెండ్స్. ఇది స్వీట్. ఆశ్రమం లోపలికి ఎంట్రన్స్ లో బోర్డులు ఉంటాయి, చదువు చదవండి ఫ్రెండ్స్. ఇలా ఆశ్రమం లోపలికి వెళ్తే మీరు ఈ ఆశ్రమం ఆశ్రమం ఎంట్రన్స్ లోనే కౌంటర్ ఉంటుంది కౌంటర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ లాకర్ తీసుకోవాలన్నా రూమ్ తీసుకోవాలన్నా మీరు ఎంతమంది వస్తారు వచ్చారో వాళ్ళు అంతమంది ఆధార్ కార్డులు ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకుని ఇక్కడ కౌంటర్లో ఇస్తే కౌంటర్లో ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ ఫిలప్ చేసి మళ్ళీ ఇదే కౌంటర్లో ఇస్తే అది Aadhaar card fill up Aadhaar card వాళ్ళ సిస్టంలో ఎక్కించుకుని ఫామ్ ప్లస్ ఆధార్ కార్డు మళ్ళీ తిరిగి ఇచ్చేస్తారు మనకి. అది తీసుకుని లోపల కౌంటర్లో ఇవ్వాలి ఫ్రెండ్స్. అక్కడ ఇస్తే అక్కడ అమౌంట్ కట్టించుకుని లాకరు కానీ రూమ్ కానీ అలాట్ చేస్తారు ఫ్రెండ్స్. మామూలుగా ఫ్రీ లగేజ్ గదులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అంటే ఫేస్ ఫ్రెష్ అప్ అయిపోయిన వాళ్ళకి ఇక్కడ ఫ్రీ లాకర్లు కూడా ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఫ్రెండ్స్ మనం అక్కడ ఇచ్చిన ఆధార్ కార్డు ఫామ్ ఫిలప్ చేసిన ఫామ్ మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఇస్తే అక్కడ అమౌంట్ కట్టించుకుని మనకి ఆ మనకి ఏ బ్లాక్ లో ఇచ్చారనేది ఒక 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 టికెట్ ఇస్తారు. అందులో రాసి ఉంటుంది ఫ్రెండ్స్. మనకి రూమ్ ఎక్కడ అలాట్ చేశారనేది ఒక బిల్ ఇస్తారు. ఆ బిల్ పట్టుకుని బ్లాక్ లోకి వెళ్తే బ్లాక్ లో ఇస్తారు ఫ్రెండ్స్ రూమ్.
ఈ ఆశ్రమంలో అన్ని ఈ ఆశ్రమంలోనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ సాయిబాబా ప్రసాద కౌంటర్ ఉంటుంది. ఇది సాయిబాబా ప్రసాద కౌంటర్. పక్కన కూల్ డ్రింక్స్ షాపు అన్ని ఇక్కడే ఉంటాయి ఫ్రెండ్స్. మధ్యాహ్నం మధ్యాహ్నం భోజనం కూడా ఫ్రీ ఫ్రెండ్స్. ఇక్కడ భోజనాలు కూడా ఫ్రీ పెడతారు. పన్నెండింటి కాడి నుంచి మూడింటి వరకు భోజనాలు పెడతారు ఫ్రెండ్స్, ఫ్రీగా పెడతారు. బయట భోజనాల కన్నా దేవస్థాన భోజనాలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, అదే బెస్ట్. బయట కన్నా అవి దేవస్థాన భోజనాలు తింటేనే బెస్ట్. ఇక్కడ అన్ని తక్కువే, భోజనం free, tiffin five rupees only friends. ఇది టీ క్యాంటీన్. ఈ ఈ క్యాంటీన్ లో టీ రెండు రూపాయలు, కాఫీ మూడు రూపాయలు, పాలు మూడు రూపాయలు ఫ్రెండ్స్. వాటర్ బాటిల్ కూడా టెన్ రూపీస్ ఉంటుంది అంతే. నేను టికెట్ తీసుకున్నాను ఫ్రెండ్స్, టూ రూపీస్ టికెట్. ఆ టీ టీ టోకెన్ టికెట్ తీసుకున్నాను టూ రూపీస్. టీ ఇదే friends, tea tea water bottle, tea two rupees, water bottle ten rupees. దేవస్థానం మాత్రం చాలా నీట్గా అన్ని అరేంజ్మెంట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. షిరిడి సాయి భక్తి నివాస ఆశ్రమంలో Rooms రెండు వందల యాభై కానించి అవైలబుల్లో ఉంటాయి ఫ్రెండ్స్. కానీ మినిమం ఇద్దరు ఉండాలి. సింగిల్ పర్సన్కి మాత్రం రూమ్ ఇవ్వరు. ఇద్దరు ఉంటే రూమ్ రూమ్ ఇస్తారు. వాళ్ళు ముందు ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకుంటే జిరాక్స్ తీసుకుంటారు. ఆ జిరాక్స్ తీసుకుని మొత్తం సిస్టంలో ఫిలప్ చేసి అక్కడ నుండి వేరే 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 కౌంటర్కి పంపుతారు. అక్కడ మనం అమౌంట్ పే చేయాలి ఫ్రెండ్స్. సింగిల్గా వెళ్తే కానీ లాకర్ ఇస్తారు ఫ్రెండ్స్. లాకర్ ఎలాగంటే వంద రూపాయలు డిపాజిట్ కట్టించుకొని పది రూపాయలకి పది రూపాయలు కట్ చేసుకుంటారు ఫ్రెండ్స్. అంటే నూట పది రూపాయలు ఇవ్వాలి ఫ్రెండ్స్ ముందు ముందుగా. మనం ఎన్ని రోజులు ఉంటే అన్ని పదులు కట్ చేసుకుని కనం కనం అమౌంట్ రిటర్న్ ఇస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అక్కడ నైట్ టైం స్టే చేయడానికి పరుపు ఇస్తారు ఫ్రెండ్స్. ఆ పరుపుకి నైట్ పది రూపాయలు పే చేయాలి ఫ్రెండ్స్. పది రూపాయలు కౌంటర్లో పే చేస్తే పరుపు ఇస్తారు. అక్కడ ఒక పెద్ద హాల్ ఉంటుంది, ఒక ముప్పై మంది పడుకునేలాగా ఉంటుంది. ఆ జనంలోనే మనం అడ్జస్ట్ అవ్వాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఖర్చు అయ్యేది ఎలా ఎంత అంటే లాకర్కి టెన్ రూపీస్, పరుపుకి టెన్ రూపీస్, మొత్తం ట్వంటీ రూపీస్తో మనకి స్టే చేయడానికి ఉంటుంది ఫ్రెండ్స్. బాగా తక్కువగా ఉంటుంది. షిరిడి సాయిబాబా దేవాలయానికి వచ్చిన వాళ్ళకి లాకర్కి చాలా తక్కువలో అయిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని చాలా తక్కువ, చౌకే, చాలా తక్కువ. టీ కాస్ట్ వచ్చి టూ రూపీస్, పాలు వచ్చి three rupees, coffee three rupees, water bottle ten rupees, tiffin five rupees. చాలా తక్కువగా ఉంటాయి. దేవస్థానం సంబంధించిన అన్ని చాలా తక్కువ ఫ్రెండ్స్. Please subscribe.